Hello guys, welcome back to my YouTube channel guys. Present వచ్చేసి మనము మంత్రాలయంలో ఉన్నాం గైస్. ఇది వచ్చేసి మంత్రాలయం అండ్ మా అమ్మమ్మల ఊరు నుంచి జస్ట్ 150 కిలోమీటర్స్ బిలో ఉందండి. అండ్ ఇది ఈవినింగ్ టైంలో మేము వెళ్ళిన ఇవ్వండి, చాలా చాలా అద్భుతంగా ఉంది. నేను అండ్ మంత్రాలయం ఫస్ట్ టైం విజిట్ చేశాను. అండ్ నా చిన్నప్పుడు వెళ్ళాను, బట్ నాకు గుర్తులేదు. ప్రజెంట్ అయితే చాలా చాలా బాగా ఉంది. అండ్ దర్శనం కూడా మంచిగా జరిగింది. అండ్ ఒకసారి వ్యూ మొత్తం చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బయట ఎంట్రన్స్. అండ్ ఇలాగా మొత్తం ఉన్నాయండి. అంటే గుడి చుట్టూ మొత్తము అసలు మంత్రాలయం దేవుళ్ళు ఏమేమి ఉంది, అట్లా ఎక్కడి నుంచి దేవుడు వచ్చాడు ఏంటి, లేదంటే మంత్రాలయంలో మన దేవుడు ఎలా కాపాడాడు ప్రజల్ని అనే దాని గురించి మొత్తం స్క్రీన్ మీద ఉంది. అండ్ అది మొత్తం ఫుల్ వీడియో అయితే తీయలేదు, జస్ట్ నేను చెప్పాను, చూశాను. అండ్ డే పూట అయితే బాగా వస్తుండే, నైట్ పూట కాబట్టి కొద్దిగా తీయలేదు. అండ్ నాకు తోచినంత వీడియో అయితే తీసాను. అండ్ చూడండి. అండ్ మంత్రాలయంకి ఎవరైనా వెళ్ళకుంటే వెళ్ళండి అండ్ దర్శనం చేసుకోండి. అండ్ మంత్రాలయంలో నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, దర్శనానికి లోటుకి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదే గుడి దగ్గరికి ఆ లోనే దేవుడు ఉన్నాడు స్వామి. అండ్ అందరూ షర్టులు ఇడిచేసి, అంగి బనీన్ మొత్తం ఇడిచేసి ఉత్త బట్టలనే వెళ్తున్నారు దేవునికి. అండ్ సో ఇక్కడ ఇది ఆచారము. అండ్ ప్రతి ఒక్కరూ వెళ్ళాలి, వెళ్ళి దర్శనం చేసుకొని వస్తే అంత మంచి జరుగుతుందని ఇక్కడ నమ్ముతారు. నేను కూడా నమ్ముతున్నాను. అండ్ చూడండి బయట నుంచి వ్యూ ఎలా ఎంత అందంగా ఉందో. ఈ చూడండి లైట్లతోటి చాలా చాలా అందంగా ఉంది. మా అమ్మమ్మ వాళ్ళు లేదంటే మా వాళ్ళు ఇంతకుముందు ఒకసారి వెళ్ళినప్పుడు, పాతగా వెళ్ళినప్పుడు ముందు చూపిస్తున్నా కదా, ఈ ఎంట్రన్స్ ముందే నంది ఉన్నది. ఇప్పుడు నంది తీసేసి డైరెక్ట్ గుడిలోనే పెట్టేశారు. గుడిలోనే నంది, గుడిలోనే దేవుడు ఉన్నాడు. అండ్ గుడిలోనే మొత్తము ఉంది. అండ్ మేము వెళ్ళేదానికి ఇక్కడ ఇంకోటి, మేము వెళ్ళే టైంకి దర్శనం మంచిగా కంప్లీట్ అయింది. అండ్ దర్శనం అయిన తర్వాత మేము ఎగ్జిట్ అయ్యాము. అండ్ 9:30 10 o'clock వరకు లాస్ట్ టైం ఉంటుంది. అంతలోపు వచ్చి దర్శనం చేసుకోండి. అండ్ 9 o'clock food పెడతారు. 9 o'clock నుంచి అంటే 8:30 బిలో స్టార్ట్ అవుతుంది మ్యాక్సిమం, లేదంటే 7 నుంచి స్టార్ట్ అవుతుంది. 7 to 9 వరకు అనుకుంటా, ఎగ్జాక్ట్లీ టైం తెలియదు. ఎందుకంటే మేము వెళ్ళే వరకు అయితే ఫుడ్ అయితే క్లోజ్ అయింది. మేము ఇంటి నుంచి తీసుకెళ్ళిన ఫుడ్ తోటి తిని అండ్ రిటర్న్ అయితే నెక్స్ట్ డే వచ్చాము. అండ్ వన్ డే ఆడ స్లీపింగ్ చేసామండి. అండ్ నైట్ టైం ఇది లైట్లు అయ్యి చూడండి ఎంత బాగుంది. అండ్ చాలా చాలా బాగుంది. అండ్ ఫస్ట్ టైం నేను వచ్చాను. అండ్ అక్కడ మీకు కనబడుతుంది కదా, అవి మొత్తము మంత్రాలయంలో ఎప్పుడు కట్టారు, అసలు ఎందుకు కట్టారు, అండ్ ఎప్పటి నుంచి దేవుడు అనేది ఉంది, అండ్ పబ్లిక్ ఎప్పటి నుంచి వస్తున్నారు, అండ్ మంత్రాలయం దేవుడు ఇక్కడ ఎందుకు వెలిచాడు, అసలు ఇక్కడనే వెలిచడానికి కారణం ఏంటి అనేది మొత్తం మ్యాటర్ మొత్తం అక్కడ ఉంది. అండ్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ వీడియో ఆ షూట్ మొత్తం చేసి క్లియర్గా చూపిస్తానండి. ప్రజెంట్ అయితే మామూలు. అండ్ ఓకేనా, అండ్ నా వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను మీ నరసింహారెడ్డిని. అండ్ చూడండి, లైట్ల కాంతులతో ఎంత మంచిగా ఉంది వ్యూ, ఓకేనా? అండ్ నైట్ ఇంకోటి అక్కడనే స్లీప్ చేశాము. అండ్ ఇక్కడ పడుకుంటే చాలా మంచిది. సో అక్కడ పడుకున్నాము మేము. అండ్ అక్కడ ప్రసాదం అది ఇది ఇస్తున్నారు, తీసుకున్నాము. అండ్ లోన ప్రసాదాలు గిట్లా ఇస్తున్నారు, లోన ప్రసాదం కూడా తీసుకున్నాము. అండ్ దర్శనం చేసుకున్నాము. అండ్ ఓకేనా, ఇంకా నైట్ అయిపోయింది. సో ఇది వచ్చేసి ట్రాఫిక్ జామ్ అవుతుంది. అంటే మెయిన్ మేము వెళ్ళేటప్పుడు ఇది. అండ్ ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్ నుంచి వెళ్ళాము. అండ్ చాలా బాగుంది మంత్రాలయం అయితే. So I'm so happy. చూడండి ఎంత బాగుంది. ఓన్లీ ఇది ఎంట్రన్స్. అండ్ కార్ పార్కింగ్ అయితే బయట ఉంది, చాలా పెద్దగా ఉంది కార్ పార్కింగ్. దేవుని టెంపుల్ వెనక సైడ్ ఉంది విశాలంగా. దాని పక్కల పెద్ద చెరువు కూడా ఉంది. ఆ చెరువు మరి ఏదో తెలియదు కానీ చాలా విశాలంగా ఉంది. చూడండి, ఇప్పుడు కనబడుతుంది కదా, ఇక్కడ ఆ గోడల పైన మ్యాటర్ రాశారు కదా, అది మొత్తం మంత్రాలయం గురించి, దేవుని గురించి ఉంది. అండ్ అది నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఫుల్ డీటెయిల్స్ సహా పెడతాను, ఓకేనా గైస్? అండ్ నా వీడియో నచ్చినట్లయితే once again like, share and subscribe and comment. Love you all, thank you. వీడియోలు అయితే ఇక్కడ నుంచి కంటిన్యూగా వస్తాయి. అండ్ కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల నేను వీడియోలు తీయలేదు. అండ్ ఇప్పటి నుంచి కంటిన్యూ వీడియోలు వస్తాయి. Please like and share and comment. Thank you.